జరగట్లేదు అని చెప్పాడు అంతే తప్ప విద్యార్థులందరూ వచ్చి దానికి అందరూ రావచ్చు. టీడీపీ అని లేదు, వైసీపీ అని లేదు, ప్రతి ఒక్క విద్యార్థి ఉండి వచ్చి దాంట్లో ధర్నా చేస్తేనే ఫీజు రింబర్స్మెంట్ అని చంద్రబాబు ఇస్తాడు.
మరి ఎన్నికల టైంలో చంద్రబాబు గారు ఇచ్చిన హామీలన్నిటికీ పవన్ కళ్యాణ్ గారు మద్దతు ఇచ్చారు కదా, ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏమన్నా స్పందిస్తున్నాడా?
వాడు కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ, వాడు మాట్లాడతాడు. ఆడికి ఎందుకు? మా కల్లి ప్యాకేజ్ ఇస్తున్నాడు, వాడికి ప్యాకేజ్ తీసుకొని ఇంట్లో కూర్చోవచ్చు కదా, వాడికి ఎందుకు?
లేదు, ఇప్పుడు మేము పవన్ కళ్యాణ్ ముఖం చూసే ఓట్లు వేసాము అని అంటున్నారు కదా.
పవన్ కళ్యాణ్ మోహన్ చూసేలా ఈవీఎం స్కామ్లు ఇవన్నీ. అది
లేదు, ప్రజలకి జగన్మోహన్ రెడ్డి మంచి చేయలేదు కాబట్టి కూటమి ప్రభుత్వం గెలిచింది అని అంటున్నారు కదా.
జగన్మోహన్ రెడ్డి మంచి చేశాడు, కూటమి ప్రభుత్వం గెలవాలా? కూటమి ప్రభుత్వం గెలిస్తే జగన్మోహన్ రెడ్డి గారికి 40% ఓటింగ్ ఎలా వస్తుంది? ఇదంతా ఫేక్, ముగ్గురు కలిసి చేసింది ఇదంతా.
మరి ఇప్పుడు రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి మంచి ఏమన్నా ప్రజల్లో ఉంటది అంటారా?
జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడూ ప్రజల గుండెల్లో నిలిచిపోతాడు జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా. ఎటు ప్రజలు ఎవరిని మోసం చేయలే జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన నిరంతరం ప్రజల కోసమే తప్పిస్తూ కష్టపడి మాత్రం పనిచేస్తున్నాడు ప్రజల కోసమే. ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని చాలా మేలు చేశాడు ఈ ఆంధ్ర రాష్ట్రానికి.
మరి ఇప్పుడు ఆయన అంత మంచి చేసినప్పుడు ఎందుకు గెలవాలా, సీఎం ఎందుకు అవ్వలేదు?
చెప్పాను కదా, ఇదంతా ఈవీఎం స్కాము. వీళ్ళు ఒక్కలుగా వచ్చి గెలవలేక ముగ్గురుగా వచ్చారు, సింహం సింగిల్గా వచ్చాడు జగన్మోహన్ రెడ్డి.
మరి ఇప్పుడు రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పదవి అందుకు.